ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లె పాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన tene telugu channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ tene telugu channel.
శనినారు షోడశ మహారాజులు మహేంద్రాజులై. అప్పుడు ఈ కనుసూపు మేర జనాలు ఉండేవారు. అప్పుడు పావన క్షేత్రముల వాసి హరిశ్చంద్ర, నీవు అడుగుకున్న నెల దినములు నేటితో తీరుచున్నవే.
మర్చిపోలే.
ఇంత దనక నీవిచ్చినదొక కాసైనా కలదా?
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు శతాధిక కళాభిషేకం అంటే నూరు కళాభిషేకాలు దాటిన తర్వాత ప్రతి కళాభిషేకానికి నెంబరు మార్చడం ఇబ్బందిగా ఉంటుందని చెప్పి శతాధిక కళాభిషేకం. ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా మరొకసారి ఈ శతాధిక కళాభిషేకాన్ని స్వాగతం పలుకుతూ మన ముందు ఒక మంచి యాక్టర్ ఉన్నారు. వారు వారి గురించి వారి స్వీయ పరిచయాన్ని తెలియజేసుకుంటారు. మరి మీరందరూ కూడా మన ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాం. సార్ నమస్కారం. మీ గురించి మన ప్రేక్షకులకు పరిచయం చేసుకోండి.
Tene telugu channel వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మరి బాలసుబ్రహ్మణ్యం గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. మరి మాది విజయనగరం జిల్లా బుడతనపల్లి గ్రామం మాది. నా పేరు పచ్చిపులుసు ధర్మారావు అంటారు.
పచ్చి పులుసు ధర్మారావు.
ధర్మ.
ఓకే.
మా నాన్నగారి పేరు సత్యనారాయణ, తల్లిగారి పేరు రత్నాలు. అలాగే మా కళ గురించి పుట్టుకంటే మా తాతగారి నుంచి అంకురం ఉన్నట్టుగా మా పెద్దలు చెప్పారు. అలాగే మరి నా తదనంతరం కూడా మా అబ్బాయి కూడా కూచిపూడి కళాకారుడు, ఇన్స్టిట్యూట్ రన్ చేస్తున్నాడు. అది వృత్తి. నెక్స్ట్ వ్యాపార రీత్యా మేము వృత్తి.
అవునులే సార్.
అలాగా అడపదడప కళాకారులుగా వ్యాపారస్తులుగా రన్ అవుతున్నాం.
ఏ పాత్ర ధరిస్తారు సార్ మీరు?
నేను ఫస్ట్గా అర్జునుడు నేర్చుకున్నానండి, తర్వాత రాముడు, తర్వాత నక్షత్రుడు, హరిశ్చంద్రుడు కూడా. ఇప్పుడు జనరల్గా అందరికీ హరిశ్చంద్రుడు అటువంటి ఒక అభిలాష పాడేవారికి వినేవారికి, అంటే దాన్ని కూడా నేర్చుకొని కొద్దిగా నాటకాలు ఆడాను.
సంతోషం సార్. మరి ఈ శతాధిక కళాభిషేకాన్ని మనము సాంప్రదాయబద్ధంగా ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడదాం సార్. ప్రార్థన.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్గో గజానన మహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ఆ ఆ మేధామే ఇంద్రో దదాతు మేధాం దేవి సరస్వతి మేధామే అశ్వినావు భవ దత్త పుష్కర స్రజాం. ఓం అయం సరస్వత్రై నమః. ఆ
చాలా సంతోషం సార్. చక్కని ప్రార్థనా గీతంతో అందులో వైవిధ్యభరితమైనటువంటి సరస్వతి మాత గీతాన్ని మీరు ఇంతవరకు ఎవరు పాడలేరు. ఆ గీతాన్ని పాడి వినిపించినందుకు ధన్యవాదాలు. మరి మీకు ఈ రంగంలోకి రావడానికి ప్రే ప్రేరణ ఎవరంటారు?
మా నాన్నగారే.
నాన్నగారు.
అంటే ప్రేరణ అంటే సపోర్ట్ చేశారన్నమాట. అది ప్రేరణ. మా ఇంటి పక్కనే ఆది గురువులు బెయ్యి ధర్మ సోమలింగం గారి నుంచి ట్రూపులు రన్ చేసేవారు.
ఆహా. వెలి ధర్మ వెలి ధర్మ.
గురువుగా బెయ్యి దళముల సోమలింగం గారు ఫస్ట్ మా ఇంటి పక్కనేనండి. అంచేత పూర్వం నుంచి కళాకారులు బుడతనా పిల్లలు ఉన్నారు అన్ని రకాలుగా. చివరిగా వర్రి అప్పలాయుడు గారు కూడా అందరికి తెలుసు. చింతామణి ట్రూప్, గయోపక్షం, నానా అంటే అన్ని రకాల నాటకాలు రన్ అయ్యేవి. ఆ విధంగా చిన్నప్పటి నుంచి నాకు వినికిడి, అంటే ఆ వినికిడి మీద నేను ఉత్సాహపడితే నాన్నగారు కూడా సపోర్ట్ చేసి నేర్చుకోవాలని చెప్పేసి సపోర్ట్. అప్పుడు మా ఇతను మాకు ట్రూపులో యాక్టర్ అప్పుడు నారద గేసేవాడు, కొసగారి సింహాచలం అని చెప్పేసి కృష్ణుడు, నేను అర్జునుడిగా ఫస్ట్ ట్రూప్ రన్ చేశాను.
మీ గురువులు ఎవరు సార్? ఎవరు? కృష్ణమూర్తి.
తరువాత గయోపక్ష నాటకం తర్వాత రామాంజనేయ నేర్చాను, అందులో రాముడు. నెక్స్ట్ హరిశ్చంద్ర నాటకంలో నక్షత్రుడు చెప్పాను కదా. తర తర్వాత లాస్ట్గా హరిశ్చంద్ర పాత్ర కూడా సరదాగా నేర్చుకుని కొన్ని నాటకాలు అది.
మీకు ఈ రంగంలో బాగా పేరు తెచ్చుకునేలా మిమ్మల్ని తయారు చేసినటువంటి గురువులు ఎవరు?
తర్వాత మరి వీళ్ళ నాన్నగారు, వీళ్ళ అన్నయ్య గారు, లోకిరెడ్డి లోకిరెడ్డి
వాళ్ళ నాన్నగారు అంటే ఎవరు సార్? లోకిరెడ్డి కృష్ణమూర్తి గారి నాన్నగారి పేరేమి?
ఆ నాన్నగారు, అన్నయ్య గారు, కృష్ణమూర్తి గారు సప్ప మొదలు చేసుకొచ్చారు.
వాళ్ళ నాన్నగారి పేరు చెప్పలేదు.
పైన నడుపుతూ నాన్నగారు తాతయ్య అనేసేవారు అన్నమాట. అంటే పేరు మైండ్లో రాదు, తాతయ్య గారు తాతయ్య గారు అని పైన.
తర్వాత ఇదిగో మరి హార్మోనిస్ట్ గారు శ్రీరామూర్తి గారు, విజయనగరంలో చాలా మంది హార్మోనిస్ట్ గారు, అందరి సపోర్టు, అందరి దాకా పాడడం, మరి వినికి చేసుకోవడం, మరి
ఇంతవరకు ఎన్ని నాటకాలు ఆడినారు మీరు?
ఎక్కువగా నూట యాభై నాటకాలు రెండు వందల లోపే ఆడుంటాను.
ఓకే. ఏ ఏ ప్రాంతాల్లో ఆడినారు?
మరి ఇంచుమించు ఉత్తరాంధ్రలో ఆడాను.
ఉత్తరాంధ్రలో.
మరి పైగా ఎందుకంటే నాకు ఇంటికాడ అవకాశం ఇవ్వలేదు.
అవును.
తర్వాత నాకు పెళ్ళి అవ్వడం, పిల్లల చదువులు వేజ అలా మళ్ళీ బాలు గారు వీళ్ళు సపోర్ట్ చేసి నాటకం నుగ్గికాయ అని చెప్పేస్తే మళ్ళీ అలా సరదాగా అది.
మరి మీరు మొట్టమొదట వేసినటువంటి నాటకంలో అర్జునుడి పాత్ర నుంచి ఒక పద్యాన్ని.
అర్జునుడి పాత్ర, మాధవ, ఆ సామ్రాజ్యాది తుచ్చ సౌఖ్యములకును ధర్మ మార్గవర్తనములకును సాటియా మహేంద్ర సమాన భోగికైనను శరణాగత సంరక్షణాది ధర్మ కార్యాచరణములకు కలిగినంత ఆనందము సర్వం సహా భూమనుని సామ్రాజ్యం పరిపాలించడం కలుగుది. అదీను మనుషుల చేతనే ధర్మపదిగామి భయలు కొట్టుడు బాబా. నా మనముల ధర్మేతర వృత్తి చేచెల్లదు. చనినారారు చక్రవర్తులు మహీ చక్రంబు పాలించి చనిరారు ధర్మ నిరోధి. చనినారు షోడశ మహారాజులు మహేంద్రాజులై చనుచో వారలు మూటగట్టుకొని ఐశ్వర్యం గుంపోయిరే. అలధ రాజ్యములేలా వైభవములేలా ధర్మములేనిచో బాబా. ఆ ఆ
అంటే బుడదనపల్లిలో ఉండే వాళ్ళందరికీ కూడా వాయిస్లు ఇట్లే ఉంటాయేమో. సూపర్, మంచి వాయిస్ సార్. మరి చాలా ధన్యవాదాలు మీకు.
మరి ఈ కలర్ చెప్పాను కదండి, నేను కూడా తెరమరుగు ఉన్నట్టే అంతవరకు. మళ్ళీ ఈ గురువు గారు ఈ గురువు ప్రేరణ మీద మళ్ళా ఇంట్రెస్ట్ పడుతున్నాను. అది అది విషయం.
ఓకే ఓకే సార్, మంచి వాయిస్, బాగా పాడుతున్నారు, మంచి స్పందన కూడా వస్తుంది జనాల్లో.
సంతోషం సంతోషం.
మరి మీ కుటుంబంలో ఇట్లాంటి కళాకారులు ఎవరైనా ఉన్నారంటారా?
చెప్పాను కానీ మా తాతగారి నుంచి ప్రేరణ అంటే మాకు తెలీదు, మా తాతగారు అంకురు అని చెప్పడమే తెలుసు.
మిగతా మీ ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న జనరేషన్లో మీతో పాటు
ఇప్పుడు ఇప్పుడు ఎవరు లేరు. మళ్ళీ నా తదనంతరం అబ్బాయి ప్రస్తుతం కూచిపూడి కళాకారుడు, ఇది ఇన్స్టిట్యూట్ కూడా రన్ చేస్తున్నాడు.
అవునా?
శిష్యులు తయారు చేయడం, ప్రోగ్రామ్ చేయడం.
పేరు సార్? పేరు
Vizianagaram P S V Kameswararao
P S V Kameswararao, Kuchipudi నాట్యం institute నాడు.
Kuchipudi institute run చేస్తున్నాడు, పిల్లల్ని ఆడిస్తున్నాడు.
Okay okay. మరి ఆ పరిసరాల్లో ఉన్నటువంటి కళాభిమానులు, కళా పోషకులు లేదా కళను నేర్పించాలి మన పిల్లలకు అనేటువంటి తల్లిదండ్రులు ఎవరైనా కూడా మరి వారి ఇన్స్టిట్యూట్లో చేరడానికి ట్రై చేయండి. ఎందుకంటే అందుబాటులో ఉన్నటువంటి వనరులను ఉపయోగించుకోవడం మంచిదని నా అభిప్రాయం.
విజయనగరం కామాక్షి నగర్ అండి ఇన్స్టిట్యూట్.
ఆహా, కామా కామాక్షి నగర్. Okay sir. మరి మీరు అందుకున్నటువంటి సన్మానాలు, సత్కారాల గురించి.
మరి అనేక ఉంటారు మేమంటోలు సాలువాలు ఇవే. మరి మరి నంది అవార్డులు గట్రా అంతవరకు మేము వెళ్ళదని చెప్పాను కదండి.
అవునులే.
ఈ ఉత్తరాంధ్రలోనే మేము ప్రదర్శన చేసి
మీకు మీ నాటక రంగంలో మీరు బాగా ఆనందపడేలా ప్రశంసించినటువంటి సందర్భం ఏదైనా ఉందా? జనాల నుంచి మంచి రెస్పాన్స్.
ఇప్పుడేంటి లేదు కానీ అప్పుడు మరి స్పందన గట్టిగా ఉండేది కదా మేము పాడే టైంలో. నేను కూడా పంతొమ్మిది వందల ఎనభైలోనే కళారంగంలో పరిచయం. అప్పుడు ఈ కనుచూపు మేర జనాలు ఉండేవారు. అప్పుడు ఆ అనుభూతి ఎప్పుడు చప్పట్లు కానీ, వనసమోర్లు కానీ, చదివింపులు కానీ, మరి అదే మాకు జీవితంలో ఎప్పుడు ఆ కాలం.
మర్చిపోలేని అనుభూతి.
అందుకే ఇప్పుడు మానేసిన పిల్లలు ఎదిగినా వ్యాపారం ఒగ్గులో లేకపోయినా సరే ఈ కళని అంటు పెట్టుకున్న కారణం అదే
సంతోషం. మీకు మిమ్మల్ని పదే పదిగా వన్స్ మోర్ అని పాడించుకున్నటువంటి పద్యం మన ప్రేక్షకుల కోసం.
అని ఉంటాయి. కానీ ఏదో మన సరదాని పద్యం ఒకటి పాడతాను, వారణాసి నాది. అందరూ పాడేది హరిశ్చంద్ర పద్యం. ప్రజలు ఇప్పుడు దేవి కష్టములెట్లున్న పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించి చూడు. ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత క్షేత్రవతారాసి వారణాసి. స్వర్ణదీ తట సంవాసి వారణాసి. పావన క్షేత్రముల వాసి దేవి సుప్రసిద్ధమైన ఈ వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి. ఆ ఆ
చాలా సంతోషం, చాలా సంతోషం సార్. మరి రంగస్థలంలో ఏ నాటకశాలలో అయినా కానీ ప్రతి ఒక్క ప్రేక్షకుడు కోరుకునేటువంటి ఆ పద్యాన్ని మన tene telugu channel ద్వారా మీరు పాడటం అనేది నిజంగా మాకు ఆనందదాయకం. మరి ప్రస్తుత నాటకాల పరిస్థితి ఏమంటారు, ఎట్లుందంటారు?
చెప్పాను కదండి, నాటకాల పరిస్థితి అంటే ఆ రోజులు వేరే ఈ రోజులు వేరే, తేడా తెలిసిపోయింది. నెక్స్ట్ ఏంటంటే ఈ టీవీ ఛానల్ ఇవన్నీ రావడం చేత జనాదరణ అక్కడ కారణం కూడా అదే. నెక్స్ట్ ఇందాక ఆయన చెప్పారు మన గురువు గారు లక్ష్మణరావు, కొద్దిగా భారం కూడా అంటే బ్లాక్మెయిల్ చేసినట్టుగా అది కూడా కొంత కారణం అవుతుంది.
ఆహా
అందరూ అందుబాటుగా నాటకాన్ని నడిపించే విధానం, నాటక రంగాన్ని అభివృద్ధి చేయాలని అభిప్రాయం అందరికీ ఉంటే నడుస్తుంది. కొద్దిగా ఆదరణ పెరిగింది, మళ్ళా పెరగడం చేత మా వాళ్ళు ఎంకరేజ్ చేయడం చేత నేను కూడా దిగాను.
అవును పెరిగింది.
కానీ శానాలు అయింది ఒగ్గేసి అది విషయం.
ఓకే ఓకే,
అది
చాలా సంతోషం సార్. మరి మీకు కూడా మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఒక చిన్న ప్రశంసా పత్రాన్ని స్వీకరించవలసిందిగా.
చాలా సంతోషం,
మరి మన కళారంగంలో మీరు బాగా కృషి చేసినందుకు గాను మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు చిన్న సన్మాన పత్రం సార్.
చాలా
ఈ సన్మాన పత్రాలన్నింటినీ కూడా మాకు డొనేట్ చేసినటువంటి మహానుభావుడు సామవేదం బాలసుబ్రహ్మణ్యం సార్.
వారికి నా హృదయపూర్వక ధన్యవాదములు.
అది నిజంగా ఏ కళాకారునికి చేయలేనటువంటి సేవ.
చేయలేని సేవ, మంచి సేవ.
హృదయం ఉండాల. ఎన్నో కోట్లు సంపాదిస్తాం కానీ అవి ఏవి ఎంట తీసుకొని పోము.
అందుకునేవాడికి ఇచ్చేవాడు లేడు
మరి ఐదు వందల ప్రశంసా పత్రాలు మాకు పంపించి ఈరోజు ఇంతమంది కళాకారులు, నేనే కాదు, నా ఇంటర్వ్యూనే కాదు ఒక యూట్యూబ్లో రావడం, మీలాంటి కళాకారులు ఇంటర్వ్యూలు కూడా యూట్యూబ్లో రావాలా, ప్రపంచాన్ని పరిచయం చేయాలనేటువంటి ఉద్దేశంతో పిలిపించుకొని ఇంతమందిని పరిచయం చేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు
సామాన్య కాదు వారికి సార్. యూట్యూబ్ ఛానల్ వారికి, తేనె Tene telugu channel వారికి, పెద్దలకి, ఆంజనేయ కుమార్ గారు, బాలసుబ్రహ్మణ్యం గారికి, ఇక్కడ ప్రత్యేకించి మా గురువు గారు అన్నాక పేరు చెప్పడం లేదు, లోకిరెడ్డి కృష్ణమూర్తి గారు ప్రస్తుతం మాకు గురువుగా హార్మోనిస్ట్గా సపోర్ట్ చేస్తున్నారు.
ధన్యవాదాలు.
వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు ప్రేక్షకులతో సహా.
మరి మా ప్రేక్షకుల కోసం మీరు నక్షత్రం నుంచి ఒక పద్యం.
ఒక పద్యం. హరిశ్చంద్ర, నీవు అడుగుకున్న నెల దినములు నేటితో తీరుచున్నవే. ఇంత దనక నీవిచ్చినదొక కాసైనా కలదా? ఇక నీవిచ్చేది నమ్మకం ఎలా ఉండునయ్యా? ఇప్పుడు మాత్రము ఏ లీల సవరింతు మారుణము కొంప గోరియా, ఇంత కూడే లేదు ఏమిటికి ఇంకా చంపెదవో? ఒమ్మి నీకు ఏనాటి బాకీలనా నేను కొట్టువాడెవడు? హరిశ్చంద్ర, చిక్కెన్ నీకు మాదిట్లు పత్రాల సాక్ష్యముల. హరిశ్చంద్ర, పత్రాల సాక్ష్యముల నేను బలిమి మీద రచ్చకి ఆ ఆ ఆ ఆ
చాలా సంతోషం సార్. మంచి గాత్రముతో మీరు పాడుతుంటే ఇంకా ఎన్నో పద్యాలు వినాలా అనేటువంటి ఆలోచన మాకుంది. ఆ తీదనం అంతటి కమ్మదనే కమ్మదనం మీ గాత్రం నుంచి ఉంది. చాలా సంతోషం. మరి మీరు ఎవరెవరితో ఈ రంగస్థల ప్రయాణం జరిగిందంటారు మీకు? ప్రముఖ కళాకారుల చేత వారి సరసన ఏమన్నా అన్నారంటారా?
ఆడేవండి.
ఎవరెవరు?
చీమకుర్తి నాగేశ్వరరావు గారితో, నక్షత్రుడిగా కావలరాజు గారితో, కందులు గుండేశ్వరరావు గారితో, చిత్తారపురం సావుకారు గారితో, అలాగే మరి బాలు గారితో చాలామంది లోకల్ యాక్టర్ అందరితో కూడా కలిసి ఆడింది.
ఓకే ఓకే, చాలా సంతోషం.
నక్షత్రుడిగా ఎక్కువ ఆడింది. అలాగే రామునిగా జీపీ రాజు, లక్ష్మణరావు గారు, లోకల్ ఆంజనేయులు అందరితోనూ బి రమణ అందరితో కూడా రాముడి పాత్ర భూపాలపల్లి రాముడు, జీపీ రాజు, లక్ష్మణరావు ట్రూప్లో కూడా ఆడింది.
రామునిగా భూపాలం రమణ, ఓకే. మీ అన్నగారు కూడా మంచి
సరే సరే. మా అన్నగారు కూడా యాక్టర్ అండి. ధర్మరాజు పాత్ర చాలా ప్రాంతాల్లోని మా ట్రూప్తోని ఇతర ట్రూప్తో కూడా ఆడారు. ఆ విషయానికి ఇందాక చెప్పలేకపోతే క్షమించండి.
ఓకే, సంతోషం సార్. రాముని పాత్ర నుంచి ఒక పద్యాన్ని మన ప్రేక్షకులకు.
మారుతి అంతటి విక్రమార్కులు అహర్నిశముల్ ఒక్క బాలిని గెలవలేక, అంతటి విక్రమార్కులు అహర్నిశముల్ ఒక్క బాలిని గెలవలేక, అంత ఈ ఋషమూకమునా ఈనగటిల్ పరిగాపులుండి ప్రాణాంతక బాధలు పడిన మహాత్ములు నిరలే దిక్కజల్చు మా వంతకు వచ్చిన బలవంతులు నీకి నీరలే సాటియో హనుమా. ఆ ఆ
చాలా సంతోషం సార్. మరి మీరు ఈ నాటక రంగంలో ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని, ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ మీరు కలకాలం వర్ధిల్లాలని, పెద్దలందరూ కూడా ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా మిమ్మల్ని ఆశీర్వదించాలని మేము కోరుకుంటున్నాం. మరి మీ గురుతుల్యులైనటువంటి లోకిరెడ్డి కృష్ణమూర్తి గారు తన సంతృప్తి కోసం ఒక చిరు సన్మానం చేస్తారని చేస్తానని కోరుకున్నారు. వారు చేయవలసిందిగా కోరుతున్నాం.
మొదటి నుంచి కూడా మేము ఫ్రెండ్స్, స్నేహితులు, ఒక ట్రూప్ చిన్నప్పటి నుంచే ఉన్న అంచేత తనకున్న అభిమానం ఇది.
చప్పట్లు దుప్పట్లు అవి లేవు. చాలా సంతోషం సార్. మరి గురువు గారు మామూలుగా శిష్యులు గురువుని సన్మానిస్తారు, మరి చాలా సంతోషం సార్.
కానీ ఇక్కడ చేయడం కారణం చెప్పాను మీకు. తను కొన్ని అభిమానం, విశ్వాసం మొదటి నుంచి
అభిమానం, ఇట్లాంటి గురువులు పెద్దల ఆశీర్వాదాలు మీకు కలకాలం ఉండాలని కోరుకుంటూ ఇంతటితో ఈ కళాభిషేకాన్ని ముగిస్తాం సార్.
చాలా సంతోషం.